This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to 4 sides TV. నేను మీ సంపత్ కుమార్. ముందుగా 4 sides TV వీక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. ముందుగా బులెటిన్లో headlines చూద్దాం. ఖైరతాబాద్కు భారీగా తరలి వస్తున్న భక్తులు, సప్తముఖ మహాగణపతి రూపంలో స్వామివారి దర్శనం. తెలంగాణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా మహేష్ గౌడ్, ఉత్తర్వులు జారీ చేసిన పార్టీ హైకమాండ్. పైతర గ్రామ పరిసరాలను పరిశీలించిన కలెక్టర్, యాంటీ లార్వా ఆపరేషన్లు అమలు చేయాలని ఆదేశం. యూసుఫ్ గూడలో బయటపడ్డ ఓ హోటల్ బాగోతం, డ్రైనేజీ నీటితో ప్లేట్లు, గిన్నెలు, టీ గ్లాసులు కడుగుతున్న సిబ్బంది. వినాయక చవితి సందర్భంగా ఇవాళ ఖైరతాబాద్ గణేశుడిని దర్శించుకోవడానికి భక్తులు తరలివస్తున్నారు. ఈసారి ఖైరతాబాద్లో 70 అడుగుల మట్టి వినాయకుడు సప్తముఖ మహాగణపతి రూపంలో దర్శనమిస్తున్నారు. కాగా ఇవాళ పద్మశాలి సంఘం తరపున బడా గణేష్కు జంజం కండువా సమర్పించారు. వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు.
స్వామివారిని దర్శించుకోవడానికి రానున్నారు. అంతేకాకుండా దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లను అయితే చేశారు. అయితే లా అండ్ ఆర్డర్ కి సంబంధించి కూడా చాలా ఏర్పాట్లు అయితే జరిగాయి. ఎలాంటి అవాంఛనీయ జరగకుండా ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, లా అండ్ ఆర్డర్ పోలీసులు అయితే సీసీ కెమెరాలు కనిపెట్టి అయితే గంట గంటకి కూడా భక్తులు స్వామివారిని చూసేందుకు అయితే తరలి వస్తున్న పరిస్థితి. ఇది కేవలం హైదరాబాద్ నగరం నుండే కాదు, తెలంగాణ అటు ఆంధ్ర రెండు రాష్ట్రాల నుండి కూడా ప్రజలు చాలా మంది అంతేకాకుండా దాదాపు చాలా మంది స్నేహితులతోటి అలాగే వారి కుటుంబ సభ్యులతోటి ఇక్కడ చేరుకుంటున్నారు. వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఉత్సవ కమిటీ చేయడం జరిగింది. ఇది ప్రస్తుతం ఇక్కడ ఉన్న అప్డేట్.
ఇక్కడ మనం క్లియర్గా చూసుకోవచ్చు, ఇప్పటికే అన్ని ఏర్పాట్లు జరిగింది. మరి కాసేపట్లో.
హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రం వద్ద డివైఎఫ్ఐ, హెచ్ఎండిఏ, ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఉచిత గణపతి మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రొఫెసర్ ఉన్నత విద్యామండలి చైర్మన్ లింబాద్రి పాల్గొన్నారు. ప్రజలందరూ మట్టి విగ్రహాలతో పూజించాలని వారు కోరారు. ఈ పండుగను పర్యావరణ రహితంగా జరుపుకుంటామని పిలుపునిచ్చారు. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలులో 9వ శతాబ్దం చెందిన శ్రీ లక్ష్మీ గణపతి నవరాత్రులు ఘనంగా ప్రారంభించారు. దాదాపు 1100 ఏళ్ల చరిత్ర కలిగిన శ్రీ లక్ష్మీ గణపతి స్వామి ఏకశిలామూర్తిగా భక్తులకు దర్శనమిస్తారు. 10 అడుగుల పొడవు, 6 అడుగుల వెడల్పుతో భారీ కాయంతో ఉన్న స్వామివారి తొండం కుడివైపున తిరిగి ఉండడం ఇక్కడి ప్రత్యేకత. తెల్లవారు జాము నుంచే పలు ప్రాంతాల నుంచి ఆలయానికి భక్తులు పోటెత్తారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేసినట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
స్వామి చిన్న విగ్రహం పెద్దదవుతూ వస్తున్నది భక్తులకు విశ్వాసం. అలాగే చెవి దగ్గరగా ఏదైనా మన కోరిక ధర్మబద్ధమైన కోరిక చెప్పుకుంటే ఖచ్చితంగా కోరిక నెరవేరి పునర్దర్శనం చేస్తారనేది విశ్వాసం. అందరికీ కూడా ఖచ్చితంగా సుదూర ప్రాంతాల నుంచి భక్తులు చెవి దగ్గర చెప్పుకుంటారు. కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ మళ్ళీ దర్శనానికి వస్తూ ఉంటారు. ఒక్కసారి స్వామివారిని సేవించి ఆయన అనుగ్రహం పొందిన వారు పునర్దర్శనం చేస్తూనే ఉంటారు. ఇక్కడ స్వామివారు స్వయంగా వింటారు అనేటువంటిది నమ్మకం. అలాగే ఈ సంవత్సరం సెప్టెంబర్ 7వ తారీఖు నుంచి వినాయక చవితి నవరాత్రులు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. స్వామివారికి చవితి సందర్భంగా మూల విరాట్కి ఏకాదశ రుద్రాభిషేకము, కల్పోక్త ప్రకారము చవితి పూజ, వినాయక చవితి కల్పోక్త ప్రకారం పూజ చేసి లక్ష్మీ గణపతి హోమం చేస్తాము. అలాగే కథాశ్రవణం చేసి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా కథాక్షతను అనుగ్రహిస్తున్నాము. అలాగే నవరాత్రులు కూడా స్వామివారి మూలమంత్ర జపతర్పణ హోమాదులు, అలాగే సావిత్రి కాటక పారాయణతో సహా అత్యంత మూలమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా స్వామివారిని ఏదైతే సంతోషంగా ప్రీతిగా చెందుతారో ఆ విధంగా స్వామివారిని అర్చన చేస్తూ భక్తులందరికీ కూడా స్వామివారిని అనుగ్రహాన్ని పొందిస్తూ జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా స్వామి దగ్గరికి వచ్చి సేవించి ఆయన కృపకు పాత్రలు కాగలసిందిగా మంగళశాస్త్రాలు ఇస్తున్నాము.
మెదక్ జిల్లా పైతర గ్రామ పరిసరాలను జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు. జిల్లాలో ఫ్రైడే కార్యక్రమం సమర్థవంతంగా అమలు చేస్తున్నామని ఆయన తెలిపారు. ప్రజలందరూ వ్యక్తిగత శారీరక పరిశుభ్రతపై దృష్టి సారిస్తూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. అదేవిధంగా గ్రామంలో దోమల నివారణకు చేపడుతున్న యాంటీ లార్వా ఆపరేషన్లు పకడ్బందీగా అమలు చేయాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు.
తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ప్రస్తుత PCC working president MLC Bomma Mahesh Kumar గౌడ్ను party high command నియమించింది. ఈ మేరకు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కేసు వేణుగోపాల్ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సందర్భంగా పాత బస్తీలోని లాల్ దర్వాజా వద్ద యాకుత్పురా నియోజకవర్గం ఇన్ఛార్జ్ కె రవిరాజ్ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. మహేష్ కుమార్ గౌడ్ నియమించినందుకు యాకుత్పురా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అధిష్టానానికి ధన్యవాదాలు తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారు మరియు రాహుల్ గాంధీ గారు మరియు రేవంత్ రెడ్డి గారు, ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరూ కలిసి ఒక గొప్ప నిర్ణయం తీసుకుని ఒక బీసీ వర్గానికి చెందిన గొప్ప గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చిన కార్యకర్తకు ఈనాడు పిసిసి అధ్యక్షునిగా నియమించడం చాలా సంతోషకరమైన విషయం. ఓ కార్యకర్త స్థాయి నుంచి ఆయన ఎన్ఎస్యుఐ స్థాయిలోని ఎన్ఎస్యుఐ స్థాయి అధ్యక్షునిగా మరియు ఎన్నో ఎమ్మెల్సీగా మరియు ఎన్నో అత్యుత్తమైన పదవులు నిర్వహించిన మహేష్ కుమార్ గౌడ్ గారు, మా అన్న మహేష్ అన్న గారికి ఈనాడు పిసిసి అధ్యక్షులుగా నియమించినందుకు మల్లికార్జున్ ఖార్గే గారికి మరియు రాహుల్ గాంధీ గారికి మళ్ళీ రేవంత్ రెడ్డి గారికి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, పార్టీకి కష్టపడి పనిచేసిన కార్యకర్తకు ఎప్పుడైనా గుర్తింపు ఉంటుందని ఈ యొక్క నియామకంతో అందరికీ రుజువు అయిపోయింది. కష్టపడి పనిచేసే కార్యకర్తకి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలోని పెద్దపీట వేస్తారని, బీసీలకు అందులోని పెద్ద బీసీ వర్గానికి చెందిన నాయకుడిని పిసిసి అధ్యక్షునిగా చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు అందరికీ.
నమస్కారం. ఈరోజు మేము యాకత్పుర ఓల్డ్ సిటీలో బొమ్మ మహేష్ అన్న గారికి టీపీసీసీ అధ్యక్షునిగా నియమించినందుకు మేమందరము చాలా సంతోషిస్తున్నాము. ఇక్కడ మేము అన్నగారికి టీపీసీసీ అధ్యక్షునిగా నియమించినందుకు మేము కార్యకర్తలము, నాయకులము అందరం కలిసి సంబరాలు చేసుకుంటున్నాము. అన్నగారు ఇలాంటి పదవులు ఇంకా ఎన్నో చేపట్టాలని, అలాగే గౌడ జాతికి చెందిన మహేష్ కుమార్ గౌడ్ అన్న గారు బీసీ బిడ్డగా ఇంకా మంచి పదవులు అధిరోధించాలని కోరుకుంటున్నాను. నేను కొండా నళిని గౌడ్, యాకత్పుర.
ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఈరోజు మరి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షునిగా బొమ్మ మహేష్ కుమార్ గారిని నియమించడం పట్ల యావత్ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారని చెప్పుటకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా మరి బలహీన వర్గాలకు చెందిన బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు ఒక కార్యకర్త స్థాయి నుంచి పిసిసి అధ్యక్షునిగా ఎదిగిన వైనం కూడా మనం చూస్తూ ఉన్నాం. గతంలో ఎన్ఎస్యు అధ్యక్షునిగా, అదే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ జనరల్ సెక్రటరీగా, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్గా, ఆర్గనైజర్గా, ఆ తర్వాత శాసన మండలి సభ్యునిగా ఈరోజు మరి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షునిగా నియమించారంటే మరి ఏదైతే నియమించిన సోనియా గాంధీ గారికి మరొకసారి కృతజ్ఞత తెలుపుతా ఉన్నాను. ఇందుకు కారణము ఒక కార్యకర్తకు లభించిన గొప్ప అవకాశంగా నేను భావిస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు ఇది ఆదర్శంగా తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు గతంలో విద్యార్థి నాయకునిగా ఉండి తెలుగుదేశం పార్టీ అదేవిధంగా టీఆర్ఎస్ పాలన పైన ఎన్నో ఉద్యమాలు చేసి ఆ ఉద్యమాలకే ఊపిరిపోసిన నాయకుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు అని చెప్పక తప్పదు.
చాలా సంతోషకరమైన విషయం ఏందనగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు
మూసారాంబాగ్ డివిజన్ దిల్సుఖ్ నగర్లో Vasan eye care hospital AGM Maheshwari Somasila ఆధ్వర్యంలో ఐ డొనేషన్పై హాస్పిటల్ డాక్టర్ సిబ్బందితో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మూసారాంబాగ్ కార్పొరేటర్ శ్రీమతి బొక్క భాగ్యలక్ష్మి ముఖ్య అతిథిగా హాజరై ర్యాలీలో పాల్గొన్నారు. అయితే నేత్రదానంపై వాసన్ I care hospital వారు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని కార్పొరేటర్ అభినందించారు.
ఆపరేటర్. ఈరోజు మా డివిజన్లో వాసన్ కేర్ ఐ హాస్పిటల్ వాళ్ళు ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది ఐ డొనేషన్ కోసం. ఈరోజు చాలా మా దగ్గర చాలా రెస్పాన్స్ చాలా బాగుంది. ఐస్ ఏంటంటే ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఐస్ ఇంపార్టెంట్ ఎంత అనేది తెలియజేయడం జరిగింది. ఈరోజు మేము ఇంకా కూడా వీళ్ళు ఎంతో సపోర్ట్ చేస్తాము. ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేసినందుకు వాసన్ I care మేనేజ్మెంట్కి ధన్యవాదాలు.
కార్పొరేటర్ భాగ్యలక్ష్మి గారు వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు. Thanks to her a lot. అందరిలో ఏం డౌట్స్ ఉంటాయంటే ఎవరు ఐ డొనేట్ చేయొచ్చు, ఎవరు డొనేట్ చేయకూడదు అని. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు, ముసలాళ్ళ వరకు అందరూ ఐ డొనేట్ చేయొచ్చు. మీకు క్యాట్రాక్ట్ సర్జరీ అయ్యింది, మీకు లేజర్ కానీ రిఫ్రాక్టివ్ సర్జరీ కానీ ఏమైనా అయినా, మీరు స్పెక్స్ పెట్టుకునే వాళ్ళైనా పర్లేదు, డయాబెటిక్ అయినా పర్లేదు, ఎవరైనా ఐ డొనేట్ చేయొచ్చు. ఇప్పుడు ఇంట్లో ఎవరైనా మరణం పొందిన తర్వాత కళ్ళని ఎట్లా ప్రొటెక్ట్ చేయాలంటే ఫ్యాన్ అన్ని ఆఫ్ చేసి I close చేసి ఐ పైన ఒక తడి బట్టలాగా వేయాలి, కాటన్ క్లాత్ ఏమైనా.
మీరు కాల్ చేస్తే ఒక 6 అవర్స్ లోపలే మేము వచ్చి I collect చేసుకుంటాం. మీ ఐస్ ఎవరు ఇద్దరికి విజన్ ఇస్తుంది. So basically you have to ఏమంటే నేను కోరుకునేది ఏమంటే కళ్ళని కాల్చకండి, పాతి పెట్టకండి, డొనేట్ చేయండి. Thank you.
Vasan eye care Dilsukhnagar నుంచి ప్రతి సంవత్సరం మనం ఆగస్ట్ 25 నుంచి సెప్టెంబర్ 8 వరకు ఐ డొనేషన్ ఫోర్ట్ నైట్ అనేది జరుపుకుంటాం అనమాట. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే జనంలో అవగాహన పెంచడానికి అనమాట. ఐ డొనేషన్ అనేది ఎంత ఇంపార్టెంట్, ఐ డొనేట్ చేయటం వల్ల ప్రతి డొనేషన్ చేయటం వల్ల ఇద్దరికి కొత్త చూపు అనేది వస్తుందన్నమాట. భారతదేశంలో ఆల్మోస్ట్ ఒక 20 lakhs members వరకు ఈ ఐ ప్రాబ్లం వల్ల బ్లైండ్నెస్లో ఉన్నారన్నమాట. కానీ మన డొనేషన్స్ మాత్రం 25,000 to 30,000 మాత్రం దాటట్లేదు. అదే జనాల్లో అవగాహన పెంచామనుకోండి, minimum at least 2 to 3 lakhs eye donations collect చేయాలనేది ఈ ముఖ్య ఉద్దేశం అనమాట. ఈ చేయటం వల్ల ఏంటంటే క్లియర్ విజన్ అనేది ఇవ్వగలుగుతాం అన్నట, విజన్ అనేది పెంపొందించడం జరుగుతుందన్నమాట. సో మనకి ఐ డొనేషన్, I banking అనేది వాసన్ ఐ హాస్పిటల్లో 24 అవర్స్.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లిలో శ్రీ విఘ్నేశ్వర స్వామివారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. వినాయక చవితి పర్వదినం పురస్కరించుకొని ఆలయాన్ని వివిధ సుగంధ పుష్పాలతో సుందరంగా అలంకరించారు. తెలుగు రాష్ట్రం నలుమూలల నుంచి భారీ సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దేవస్థానం ఈవో ముదునూరి సత్యనారాయణరాజు ఏర్పాట్లు చేశారు. డ్రైనేజీ నీటితో ప్లేట్లు, గిన్నెలు, టీ గ్లాసులు కడుగుతున్న ఘటన యూసుఫ్ గూడలోని శ్రీకృష్ణ ఉడిపి పార్క్ హోటల్లో జరిగింది. ఈ శ్రీకృష్ణ ఉడిపి పార్క్ హోటల్ పరిధిలో కొన్నాళ్లుగా పైపుల్లో డ్రైనేజీ లీక్ అవుతుంది. అయినప్పటికీ హోటల్ యాజమాన్యం అస్సలు పట్టించుకోలేదు. డ్రైనేజీ నుంచి వస్తున్న వాటర్తోనే హోటల్ సిబ్బంది టీ గ్లాసులు, గిన్నెలు అలాగే ప్లేట్లు కడుగుతున్నారు. అయితే ఈ సంఘటన తాజాగా వెలుగులోకి వచ్చింది. దీంతో వెంటనే ఈ హోటల్పై చర్యలు తీసుకోవాలని జనాలు కామెంట్స్ చేస్తున్నారు.
आप नहीं कर रहा ना, मोटर खराब हो गया जी।
మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణం జరిగింది. సురేందర్ రెడ్డి అనే రైతు అగ్రికల్చర్ ఆఫీస్ ఆవరణలో చెట్టుకు ఉరివేసుకున్నాడు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలానికి చెందిన ఈయనకు రుణమాఫీ కాలేదని ఆ బాధతోనే ఆత్మహత్య చేసుకున్నాడని కుటుంబ సభ్యులు, స్థానికులు చెబుతున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్ చాంద్రాయణగుట్ట నియోజకవర్గంలోని పలు డివిజన్లు జీహెచ్ఎంసీ తీరుపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. రోడ్లపై అపరిశుభ్రమైన చెత్త కుప్పల తరలింపు పనుల్లో అధికారులు పూర్తిగా విఫలమయ్యారని ప్రజలు వాపోతున్నారు. వర్షాల నేపథ్యంలో చిన్నారులకు మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి వ్యాధులు వస్తాయని ఆందోళన చెందుతున్నారు. అధికారులు ప్రత్యేక చొరవ చూపించి తగిన చర్యలు తీసుకోవాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు.
నా పేరు గౌని ప్రశువలగౌడ్. ఇప్పుడు ముఖ్యంగా జిహెచ్ఎంసీ అధికారులకు నా యొక్క మనవి ఏమిటంటే, ఈ వర్షాల కారణంగా పారిశుద్ధ్య కార్మికులు చేయాల్సిన పనిని సక్రమంగా చేయకపోవటం వల్ల, వాళ్ళు వేసిన చెత్తని తీసిన చోట శుభ్రం చేయకపోవటం, బ్లీచింగ్ పౌడర్ చల్లకపోవటం, అది అలాగే ఉండటం వల్ల ఈ నీరు అంతా అక్కడ జమ అయ్యి మురుగు వాసన వచ్చేసి వాటిపైన దోమలతోటి ఇప్పుడు ఆల్రెడీ మన తెలంగాణ మొత్తము డెంగ్యూ వ్యాధి, మలేరియా ఇలాంటి జ్వరాలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏ హాస్పిటల్లో కూడా సందు లేకుండా ఉన్నది. అలాంటి టైంలో ఈ కార్మికులు సరిగా దాన్ని క్లీన్ చేయకపోవటం వల్ల ఇంకా ఇంకా రోగాల బారిన పడే అవకాశాలు ప్రజలకు ఎక్కువ ఉంటుంది.
పైగా రోడ్ల మించి నడవాలంటే కూడా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆ వాసన తట్టుకోలేకపోతున్నారు. ఇలాంటి వాటిని కొంచెం గవర్నమెంట్ అంటే జిహెచ్ఎంసీ వాళ్ళు చర్య తీసుకొని ఆ పారిశుద్ధ్య కార్మికులతోనే అవి క్లీన్ చేయించటం, బ్లీచింగ్ పౌడర్ చల్లటం కానీ ఇలాంటి ఏర్పాట్లు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
చంద్రగౌడ్, నేను చంద్రాయణగుట్టలో ఉంటాను. ఈ వర్షాల కారణంగా చెత్త చెదారం జమ అవుతుంది బాగా. దీంతో రోగాలు వస్తున్నాయి, దోమలు అవి వస్తున్నాయి. దీనికి జిహెచ్ఎంసీ వాళ్ళు చర్య తీసుకొని చెత్త తొలగిస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
నా పేరు.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV. This program is sponsored by Thrill City Hyderabad.